ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాలను తెలుసుకోబోయే ముందు
ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మరొకండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు చాలా విలువైనది. ఈరోజు మీ ఆలోచనలు అదుపులో ఉంచుకోండి. మీరు అనవసరమైన ఒత్తిడిని నివారించండి. నిదానంగా మీ మనసు ఒక చోట ఉండదు. మీ మనసు ఈరోజు చెడుగా ఆలోచిస్తుంది. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు శుభవార్త అందేలా ఉంది. మీ పిల్లల చదువుల కోసం ఈరోజు లోన్లు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు గృహ సమస్యలు నుండి చాలా వరకు ఉపశమనం పొందుతారు. మీ జీవిత భాగస్వామితో కలిసి ఈరోజు పార్టీకి వెళతారు. అందరూ మీ రూపాన్ని ఎంతో మెచ్చుకుంటారు. కొత్తగా పెళ్ళైన వారికి ఈరోజు చిరస్మరణీయం అవుతుంది. ఏదైనా తప్పుడు మార్గం నుండి డబ్బును సంపాదించాలని మీ మనసు ఆలోచిస్తూ ఉంటే దానిని మీ మనసు నుండి తొలగించండి. అప్పుడే మీకు మంచిది. వ్యాపారంకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి ఈ సమయం మీకు అనుకూలం. కొత్త పనులు లేక కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడవచ్చు. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మారుతున్న వాతావరణం కారణంగా కొన్ని అలర్జీలు రావచ్చు. ఈరోజు మీరు విహారయాత్రలకు ప్లాన్ చేసుకోవచ్చు. మద్యం సేవించే అలవాట్లను మానుకోవాలి. లేదంటే మీరు భారీ నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మునుపటి రియల్ ఎస్టేట్ పెట్టుబడులు ఇప్పుడు లాభాలు వస్తాయి. మీరు ఉల్లాసంగా ఉంటే మీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం సులభం కాదు. అవసరానికి మించి మాట్లాడకపోవడమే తెలివైన పని. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన టైంని స్పెండ్ చేస్తారు. ఈరోజు మీకు మిశ్రమంగా ఉంటుంది. ఈ రోజున మీ అదృష్ట రంగు నీలం, అలాగే మీ అదృష్ట సంఖ్య 1. మీరు శివాష్టోత్రాన్ని పఠించినట్లయితే మీకు అంతా శుభమే కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములండి.